Hello అండి, welcome back to our channel Lakshmi's kitchen.
మనం ఎంతో రుచికరమైన కొత్తిమీర నిల్వ పచ్చడి చేసుకోబోతున్నాము. దానికి కావలసిన పదార్థాలు కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, చింతపండు, సాల్ట్, శనగపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఆయిల్. ఇలా మనం వేడి నీళ్ళు మరగబెట్టుకొని చింతపండులో వేసుకోవాలి. ఇలా మనం వేడి నీళ్ళు వేసుకొని చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. మనం స్టవ్ ఆన్ చేసుకోబోతున్నాము. మెంతులు స్పూన్లు, ఆవాలు టూ స్పూన్స్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని పచ్చడికి తగినంత ఆయిల్ వేసుకోండి. హీట్ ఎక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ కొంచెం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కొంచెం వేసుకోండి. బాగా వేగనివ్వాలి. వేసుకున్న ఎండుమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. వేడి నీటిలో వేసుకున్న చింతపండు ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర ఫ్రై చేసుకున్న కొత్తిమీర కూడా వేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చేసుకున్న మిశ్రమం ఇందులో వేసుకున్నాను. ఇందాక మనము ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది మీకు టూ మంత్స్ త్రీ మంత్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట కూడా మీకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మీకు టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అద్భుతమైన కొత్తిమీర నిల్వ పచ్చడి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe.